Pura Local.
Welcome to Pura Local. ఒక హాయ్కి 14 కోట్లు ఫేస్బుక్ పరిచయం ఓ డాక్టర్ని నిండా ముంచేసింది. ఈ ఘటన హైదరాబాద్ నగరంలో వెలుగు చూసింది. హైదరాబాద్ ఎర్రగడ్డ ప్రేమ్నగర్ కు చెందిన ఓ వ్యక్తి ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్ గా పనిచేస్తున్నాడు. ఆగస్టు 27న ఫేస్బుక్ మెసెంజర్లో అతనికి మౌనిక మాధవన్ పేరుతో రిక్వెస్ట్ వచ్చింది. దాన్ని యాక్సెప్ట్ చేసిన సదరు డాక్టర్ ఆ మహిళతో చాట్ చేయడం ప్రారంభించాడు. ఇద్దరి మధ్య కొంత చనువు ఏర్పడడంతో పర్సనల్ విషయాలను కూడా పంచుకోవడం మొదలు పెట్టేశారు. ఈ క్రమంలోనే తాను భర్తతో విడిపోయి ఒంటరిగా ఉంటున్నానని, విడాకుల కేసు కోర్టులో పెండింగ్ లో ఉందని అతన్ని నమ్మించింది ఆ లేడీ. వారి ప్రయాణం ఫేస్బుక్ నుంచి వాట్సాప్, టెలిగ్రామ్ వరకు వచ్చేసింది. పర్సనల్ ఫోటోలు కూడా షేర్ చేసుకున్నారు. ఈ క్రమంలో తాను సిఎంసి మార్కెట్స్ ట్రేడింగ్ ప్రతినిధి అని చెప్పింది అతనికి. సిఎంసి ట్రేడ్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తూ తాను రోజుకు 4 నుంచి 5 లక్షలు సంపాదిస్తున్నానని చెప్పింది. తనతో కలిసి జాయింట్ గా ఇన్వెస్ట్ చేయాలని కూడా కోరింది. దీంతో తనే అతనికి వెబ్ లింక్ ను కూడా పంపించింది. ఆమె మాటలు నమ్మి అందులో డాక్టర్ ఇన్వెస్ట్ చేయడం ప్రారంభించాడు. ఈ క్రమంలో సెప్టెంబర్ 3న మొదటి విడతగా డాక్టర్ నుంచి ఆ లేడీ 30 లక్షలు పెట్టుబడి పెట్టించింది. ఇందుకు గాను మొదటి ట్రేడింగ్ లో 8.6 లక్షల లాభం వచ్చినట్టు చూపించింది. ఆ తర్వాత క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఒక్కొక్కరు 5 కోట్ల చొప్పున 10 కోట్లు ఇన్వెస్ట్ చేయాలని ఒత్తిడి చేసింది. నా తరపున కూడా నువ్వే ఇన్వెస్ట్ చేయాలని, ఆ డబ్బులను తన తండ్రి ఫండ్స్ నుంచి తిరిగి ఇస్తానని అతన్ని నమ్మించింది. అంతేకాకుండా ఈ మొత్తం అమౌంట్ లో 85,000 విత్డ్రా చేసుకునే ఛాన్స్ ఇచ్చింది. ఆమె మాటలు నమ్మిన ఆ డాక్టర్ బ్యాంకుల నుంచి లోన్లు తీసుకుని మరి మొత్తం 10 కోట్లు సిఎంసిలో ఇన్వెస్ట్ చేశాడు. తర్వాత విడతల వారీగా మరికొంత డబ్బులు కూడా అందులో పెట్టడంతో తన ట్రేడింగ్ వ్యాలెట్ బ్యాలెన్స్ 34 కోట్లు చేరుకున్నట్లు సైబర్ నేరగాళ్లు చూపించారు. ఈ క్రమంలో 34 కోట్లను డాక్టర్ విత్డ్రా చేసుకునేందుకు ప్రయత్నించగా అది సాధ్యపడలేదు. అమౌంట్ విత్డ్రా చేసుకోవాలంటే 30% ట్యాక్స్ కింద అంటే 7.5 కోట్లు చెల్లించాలని సూచించారు. ఇందులో కూడా తన తరపున 50% ట్యాక్స్ ను చెల్లించాలని మౌనిక పేరుతో డాక్టర్ను ట్యాప్ చేసిన సైబర్ నేరగాళ్లు పట్టుబట్టారు. ఈ నెల 26 వరకు 60 రోజుల వ్యవధిలో మొత్తం 14.61 కోట్లు ఆ డాక్టర్ నుంచి కొల్లగొట్టారు. దీంతో తాను మోసపోయానని గుర్తించిన డాక్టర్ సైబర్ సెక్యూరిటీ బ్యూరోను ఆశ్రయించాడు. చాటింగ్లకు సంబంధించి screen shots, bank transactions, online trading platform వివరాలను వారికి అందించారు.